అదేమి మాట్లాడుతున్నా పీతా నా నీడ పడ్డం వల్లే పాపకి ఇలా అయింది దయచేసి అలాంటి మాటలు అందుక రండి డాక్టర్ పాపకి ఏమైందో చూడండి పాపకు న్యూమోనియా వచ్చిందని నా అనుమానం పాపకు తలంటు స్నానం చేయించారా అవునండి ఉదయం నలుగు పెట్టి స్నానం చేయించాను అదే కారణం అయి ఉంటుంది పాతకాలం స్నానాలు ఇప్పుడు పిల్లలకు పడావు ఊపిరి కూడా కష్టంగా లావుతుంది ఇంత చిన్న వయసులో న్యూనియా వస్తే ఏమవుతుందో చెప్పడం కష్టం ఇంజెక్షన్ ఇచ్చాను మరో రెండు మూడు గంటల్లో గుణం కనపడవచ్చు ఒకవేళ గుణం కనపడకపోతే అలా అనుకుని డాక్టర్ పాపకి ఏం జరగడానికి వీల్లేదు పాపకి ఏదైనా జరిగితే నేను బ్రతకలేను చూడండి లక్ష్మి గారు దేవుడంటే గుళ్ళో బండరాయి కాదు మనుషుల్లో ఉండే మంచితనమే దేవుడు మీ మంచితనం త్యాగం ఊరికి పో అంతా సవ్యంగా జరుగుతుందని ఆశిద్దాం వస్తానండి లక్ష్మి పెద్దదానివి నువ్వే ఇలా దిగులు ఎలా చిన్నపిల్ల లలిత మరీ దిగులు పడిపోదు వెళ్ళి లలితకి ధైర్యం చెప్పు ఇప్పుడు ఆ తాస్పాం కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి అది తాగించేది పాలు కాదు విషం నా కడుపున పుట్టి నన్నే బయట బొమ్మంటావా అది దేవత నేను దయ్యమా వెళ్తానే వెళ్తాను ఆ దిక్కుమాందాల చేతిలో నీ బిడ్డను పెట్టు ఆ దయ్యం నీ బిడ్డ ప్రాణం తీసేదాకా వదలదు నీ బిడ్డకు జబ్బు చేసి కళ్ళు తేలేస్తే అప్పుడు నా మాట నీకు అర్థమవుతాయి నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పని చేయక గుమంటే నీ నెత్తికెక్కిన కళ్ళు అప్పుడు కింద ఇవ్వండి దేనికమ్మా నాతో పుట్టింటికి తీసుకెళ్తాను లలిత నీకు పిచ్చి పట్టిందా ఈ పరిస్థితిలో పాపం తీసుకెళ్తావా అవును ఇక్కడ ఉంటే పాప బ్రతకదని నా భయం లలిత చెప్పిన మాట నిజం పాపం తీసుకెళ్ళమ్మా వెంటనే తీసుకెళ్ళి వదిన డాక్టర్ ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చింది ప్రమాదకరం అని కూడా చెప్పింది ఇలాంటి పరిస్థితిలో నా మాట విను ఇక్కడుంటే పాపకు నయమవుదని అపునమ్మకం కలిగిన తర్వాత తీసుకెళ్లడమే మంచిది తీసుకెళ్ళి వెళ్తా తీసుకెళ్ళు విజయ్ ఒక్కతే వెళ్తాం మంచిది కాదు నువ్వు కూడా వెళ్ళు అమ్మయ్య నేను చెప్తున్నాను వెళ్ళు ఓరి దేవుడో కొంప మురిగింది పాపను అక్కడ ఉంచొద్దని కుయ్యో మొర్రో అని మొత్తుకున్నాను నా మాట విన్నావు కాదు పోనీలే ఇప్పటికైనా కళ్ళు తెరిచా అంతే చాలు వాసిని బొంద బెట్ట నీ గొడవ ఎప్పుడు నాకు ఉండేదే కానీ నువ్వు పాపు రేయ్ నువ్వు డాక్టర్ తీసురా అలాగే సరైన మందులే వాడారు పాపకి ఇంకేం భయం లేదు జండ గడిచినట్టు అక్కడికి ఈ మందులే కంటిన్యూ చేయండి ఇక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉంటారు ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి చాలా సంతోషం విజయ్ చల్లటి వర్క్ తెచ్చావు పాప దగ్గర తొక్కితే ఉంటుంది నువ్వు తోడుగా ఉండవు నేను వదని చెప్పిందే నిజం ఈ సమయంలో నువ్వు అక్కడ ఉండటమే మంచిది వెళ్ళి ఇక నీ పొలం ఏంటి నా పొలం ఏంటి శేఖరం బాబు గారు ఇవాళ నీ పొలం ఏంటి నా పొలం ఏంటి అన్నాడు రేపు నీ ఫెలం ఏంటి నా ఫేళం ఏంటి అంటాడు ఊరుకుంటారా హే ఏంటో మాట్లాడుతున్నావు శేఖరంబాబు అంతా మాట్లాడతావా చూస్తారంటే బక్రా అవును అవసరం చేరింటారు నన్ను గుర్తిస్తున్నా ఏం చేయమంటారండి లేకపోతే నాకు పేలిపోద్ది దేశ రాజకీయాలది మామూలే కదా అవసరం ఎన్న వాళ్ళు తప్పించి తిరుగుతారండి శాఖ బాబు మీద దీగ వాళ్ళు ఊరుకోరు అవును రో శాఖ బాబు దేవుడే వాళ్ళు అతని మీద ఏగనేమో నేను దోమ కూడా వాళ్ళు బాబాయి ఇదేంటండి ప్లేట్ ఇలా మార్చేశారు మార్చకపోతే నాకు పేలిపోద్ది ఈ సమిష్టి వ్యవసాయంలో నా భూమి కూడా ఆ పెద్ద మనుషులు చెప్పి రమణ ఇది కుటుంబ రాజకీయం ఆడబోతున్నాలే ఎవరు మేం కదా చాలా సంతోషం కనుక నీ పొలం కూడా సహకార వ్యవసాయంలో కలపడానికి ఒప్పుకున్నావు ఊరంతా ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోవనుకున్నావు అదేం లేదండి ఇన్నాళ్ళు ఉలిపి కట్టెలా బతికాను ఇప్పుడు ఊరందరితో కలిసి బతుకుదామని ఏదైతేనే మంచి నిర్ణయం తీసుకున్నావు మిమ్మల్ని అభినందిస్తున్నాను అభినందనలతో పాటు దీని మీద మీ ప్రెసిడెంట్ గారితో సంతకం పెట్టించాలి ఏమిటండి ఇది నా పొలం సరిహద్దులు తెలిపే ప్లాన్ అండి హద్దులే సరిహద్దులతో అంత మాట అనకండి రేపు నేను హరి అన్నా చక్క షాప్ నేను అయిపోవచ్చు పేరగా వస్తే దొబ్బేద్దామని అసలు అనుకోండి లేకపోతే ఆస్తిపడాది ఎవరికరా నష్టం అదే నా కూతురికి నా పొలం సరిహద్దులు తెలియాలంటే మరి ప్లానే కదా ఆధారం సహకార వ్యవసాయంలో తెలియాల్సిన అవసరం ఏముంది మేలెంచమన్నారండి రేపు ఈ సహకార వ్యవసాయం దెబ్బతిని ఎవరికి వాళ్ళు విడిపోదాం అనుకుంటే సరిహద్దులు ఎలా తెలుస్తాయి అందుకని ఎవరికైనా సరిహద్దులు తెలిపే ప్లాను గీసి సంతకం పెట్టించుకోవడం వల్ల నష్టం లేదు కదా ఏమంటారు అవును ఇంతవరకు నాకు ఈ ఆలోచన తట్టలేదు ప్లాన్ల మీద సంతకాలు పెట్టుకోవడం అందరికీ మంచిది ఈ విషయం సేకరణంతో మాట్లాడి అన్ని ఏర్పాటు చేస్తా మంచి సలహా ఇచ్చావు వస్తా గురుగారే నన్న ఒకసారి ఇంకోసారి హాయ్ బాబాయ్ నేను బతుక ఉన్నానా గురుగారు మీరేంటి మంచి సలహా ఇవ్వటం ఏంటండి వేదవా అసలు విషయం చెప్తే గుండెకి చేస్తారు ఏంటి బాబు అవున్రా ఈ మంచి సలహా వెనకాల ఓ కల్తీ ఆలోచన కూడా ఉంది నేను సహకార వ్యవసాయంలో నా పొలాన్ని కలుపుతున్నాను అన్నానంటే ఇన్నాళ్ళు ఉమ్మడిగా ఉన్న నా అల్లుడాస్తిని రెండుగా అన్నమాట ఏమండీ మీరు ఏమైనా చేయగలరేమో గానీ రామలక్ష్మణ్ లాంటి సేగర్ బాబుని విజయబాబుని చచ్చల పడగొట్టలేదు మరి సంతకం సహకార వ్యవసాయంలో చేర్చబోయే తన భూమి సరిహద్దుని తెలపమంటూ రాసిన ఈ ఉత్తరంలో స్వయంగా మా అల్లుడే సంతకం పెట్టాడు అయ్యో నువ్వు సామాన్యుడు కాదు నాయన హత్య చేయించి అది ఆత్మహత్య ఈజీగా చెప్పించగలవు దీన్నే కుటుంబ రాజకీయం అంటారా నువ్వు సరిగ్గా నిలబడు నీకు అవసరం లేదు సరేనయ్యా రేపు నీ కూతురు నా పొలం సరిహద్దులు ఏంటి అని అడిగితే ఏం చెబుతా అన్న ఈ సెంటిమెంట్ పాయింట్ తో మా అల్లుణ్ణి పడగొట్టి ఈ కాగితం మీద సంతకం పెట్టించా ఇప్పుడు చూడు ఈ కాగితాన్ని అడ్డం పెట్టుకునే ఆ శేఖరగాన్ని గాలి పట్టం ఆడించినట్టు ఆడించి నా కక్ష తీర్చుకుంటా రామలక్ష్మణం లాంటి అన్నదమ్ముల్ని విడదీస్తా అయ్య బాబోయ్ మీరు రావణాసురుడు అన్నమాట కాదు నువ్వు ఆంజనేయుడు అన్నమాట సంపుత లక్ష్మి ఏమైందండి ఇప్పుడేదా వెళ్ళారు ఇంతలో ఏమైంది అలా ఉన్నారు ఏమిటి నాకేమీ కానందుకే బాధపడుతున్నాను అవే మాట్లాడి ఈ ఉత్తరం చూడు నీ మరిది రాసిన ఉత్తరం ఏం రాశాడో చదువు మీరు దీంట్లో కోపం తెచ్చుకోవడానికి ఉండండి మన పొలం సరిహద్దుల గురించేగా విజయ్ అడిగాడు పొలం సరిహద్దులు అడగటంలోనే వాడు నా హద్దులేమిటో నాకు తెలియజేశాడు విజయ్ అలాంటి వాడు కాదండి ఈ ఉత్తరం కూడా అతను రాసినట్లేదు కళ్ళు మూసుకుని సంతకం పెట్టాడంటావా తన పొలం ఎక్కడుందో తెలుసుకోవాలనే ఆలోచనలోనే తన ఆస్తి ఎంతో తెలుసుకోవాలనే కోరిక కూడా ఉంది లక్ష్మి తనంతడు తానుగా పంపకాలు కోరే ధైర్యం లేక ఉత్తరం మరొక చేత రాయించి పంపాడు నా ఫలం ఎంత వరకు అని ఈ ఊళ్ళో ఏ ఒక్కరూ నన్ను అడగలేని ప్రశ్నే ఈ రోజు నావాడనుకున్న వాడే నన్ను అడిగాడు ఇంతకాలం మా అన్నదమ్ముల్ని ఇద్దరిని విడదీయాలని ప్రయత్నం చేసిన శత్రువులందరూ ఓడిపోయారు ఈ నాటికి నా తమ్ముడే అది సాధించాడు వాడిని నేను తమ్ముడు అనుకోలేదు లక్ష్మి కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచాను బిడ్డను కూడా వాడికిచ్చి కడుపు కోత భరిస్తున్నాను అందుకు వాడు మనకిచ్చే బహుమతి ఇదేనా చెప్పు లక్ష్మి ఫోన్ అతను చిన్నవాడు లేదు వాడు అయిపోయాడు వాడి ఆస్తి వాడికి అప్పగించాల్సింది అవును తమ్ముడికి పిల్ల పాప పుట్టినా కూడా అన్నగారే అధికారం చలాయిస్తున్నాడని పది మంది నా గురించి అనుకోవటం నాకు ఇష్టం లేదు ఊరందరి సమక్షంలో ఇవాళే పంపకాలు జరిగిపోవాలి మరొకసారి బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను ఇంట్లో ఉన్న బంగారు నగలు వెండి సామాన్లతో సహా అన్ని తీసుకొచ్చి ఇక్కడ పడాయి చెప్పింది చెయ్యి అన్ని వస్తువులు పెట్టావా లక్ష్మి మెళ్ళ ఉన్న నగలన్నీ తీసి అక్కడ పెట్టు అలాగేనండి మెళ్లో ఉన్న మంగళసూత్రాలు తీసి అక్కడ పెట్టు నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు పసుపు కొమ్ము మాత్రమే నీ మెల్లో కట్టాను ఏ పసుపు తాడుకు నన్ను ప్రాణాలతో ఉంచే శక్తి లేదా